Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించాను ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్న గ్రూప్ లింక్స్ అనేది ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే, మీరు ఏమన్నా మన ఛానల్ తరపున కోళ్ళను లేదా ఇతర పెంపుడు జంతువులు అమ్మాలి అనుకున్నా సరే, ఈ నెంబర్కి కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఖచ్చితంగా మీరు పంపించిన కోళ్ళని గ్రూప్లో యాడ్ చేస్తాము, గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎవరన్నా ఛానల్ గ్రూపుల్లో జాయిన్ అవ్వాలనుకుంటే కూడా చెప్తే ఆ గ్రూపుకి సంబంధించినటువంటి లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి శివ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే పామూరు, ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో ఒరిజినల్ Bhimavaram Line కల Mettavattam పుంజుకి, అదేవిధంగా Peru క్రాసుకు సంబంధించినటువంటి Sethuva పెట్టకి, అదేవిధంగా మెట్టవాటంకి సంబంధించినటువంటి కాకి పెట్టకి వచ్చినటువంటి 15 గుడ్లు అమ్మబడుతున్నాయండి. వాటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఆ పుంజు ఏదైతే ఉందో అది బోత్ తపనీ పర్పస్, అదేవిధంగా బ్రీడింగ్ పర్పస్ రెండు పరంగా ఉపయోగపడుతుంది. ఆ పుంజు కూడా సేల్ పర్పస్ అయితే అందుబాటులో ఉందండి. వాటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వాటి యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తుంది కదండి Peru క్రాస్కి సంబంధించినటువంటి Sethuva పెట్టండి. 2 టాప్ క్వాలిటీ పెట్ట, మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలా మంచి క్వాలిటీ లైనేజ్ అండి. సో ఫొటోస్లో కంటే లైవ్లో అయితే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పెట్ట ఏదైతే ఉందో ఇది వచ్చేసి డబల్ బాడీ కలిగినటువంటి ఒరిజినల్ Bhimavaram Line గల Mettavattam పెట్టగా చెప్పారండి. సో అప్పటి Peru క్రాసుకు సంబంధించినటువంటి Sethuva పెట్టకి ఇక్కడ Bhimavaram Line గల Mettavattam పెట్టకి వచ్చినటువంటి గుడ్లు ఏ అయితే ఉన్నాయో 15 గుడ్లు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క గుడ్డు ధర వచ్చేసి 220 రూపాయలు చెప్తున్నారండి, 220 రూపీస్గా. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫాదర్ బ్రీడర్ అండి, ఇది కూడా సేల్ పర్పసే అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే సేతువుగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 23గా ఉంటుందని చెప్పారు, 23గా. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే 4 kg above ఉంటుందండి, 4 kg కంటే పైనే ఉంటుంది. డబుల్ బాడీ కలిగినటువంటి పుంజుగా చెప్పారండి బ్రదర్ మనతో. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 16 నెలలు అండి, 16 మంత్స్ ఏజ్ గల పుంజుగా చెప్పారు. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 20K చెప్పారండి, 20,000గా చెప్పిన ధర అనేది ఫిక్స్డ్ ధర కాదు. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో గుడ్లు అనేది స్టార్టింగ్లో వచ్చిన ఆ రెండు పెట్టలకి ఈ బ్రీడర్కి వచ్చినటువంటి గుడ్లు అండి. సో ఆ పుంజు Sethuva పుంజు ఏదైతే ఉందో అది బోత్ తపనీ పరంగా అదేవిధంగా బ్రీడింగ్ పరంగా రెండు పరాలుగా ఉపయోగపడుతుందండి. మీ రిక్వైర్మెంట్ని బట్టి తీసుకోవచ్చని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ లేదు. చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఇవైతే సేల్కి అయితే పెట్టడం జరిగిందండి బ్రదర్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ పుంజు వచ్చేసి 20,000 చెప్తున్నారు, ఫిక్స్డ్ ధర కాదు, డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. గుడ్లు ఆ రెండు పెట్టలకు వచ్చిన గుడ్లు ఏ అయితే ఉన్నాయో ఒక్కొక్క గుడ్డు ధర వచ్చేసి 220 రూపాయలు చెప్తున్నారు. సో బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ పాటి డిస్కౌంట్ అయితే ఇచ్చే ప్రొవైడ్ చేస్తానని చెప్పారండి. సో ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా సేఫ్గా చేస్తానని చెప్పారు. మన ఛానల్ తరపున బ్రదర్ అనేది చాలా ఎగ్స్ అయితే అమ్మడం జరిగిందండి. సో ట్రాన్స్పోర్టేషన్లో జాగ్రత్తగా వస్తాయన్న అపోహ మీకైతే వద్దండి. సేఫ్గా ప్యాకింగ్ అనేది చాలా సేఫ్గా చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. సో ఈ బ్రీడర్ కూడా ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందండి. ఈ పుంజ ఏదైతే ఉందో ఇది కూడా మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చండి. పెట్టెలు అయితే అమ్మకానికి అయితే లేవండి. సో మరి ఇస్తారా ఇవ్వరా అనేది విషయం అనేది నాకైతే బ్రదర్ అయితే ఇంటిమేట్ చేయలేదు. సో బ్రదర్ కాల్ చేసి మీకు కావాలనుకుంటే మాట్లాడండి. ఓకే ఫ్రెండ్స్, బ్రదర్ నెంబర్ అనేది నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day. రేపు మరొక కొత్త వీడియోతో కలుద్దాం.